దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ప్రభునందు ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభవందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమం ద్వారా మరి ప్రతిరోజు వింటూ ఎంతగానో బలపరచబడుచున్న మా ఆత్మీయ ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా ప్రత్యేకమైన ఉదయకాలపు శుభవందనాలు తెలియజేస్తున్నామండి. మరి దేవుడు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 6వ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది: నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాగ్దానం మనం దేవుడిని ఈరోజు ఈ బలపరిచే వాక్యం అనే కార్యక్రమం ద్వారా దేవుడు ఎంతగానో మాట్లాడుచున్న మాట, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. నిజమే పిల్లరా, ఆయన విడవని దేవుడు, మరువని దేవుడు, మార్పు లేని దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు కనుక ఇక్కడ యెహోషువతో అంటున్నాడు, యెహోషువ ఇదిగో నిన్ను విడువను ఎడబాయను. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. యెహోషువ పట్ల దేవుడు ఎన్నో కార్యాలు జరిగించాడు. అలాగే దేవుడు మన ఎడల కూడా ఎన్నో కార్యాలు సిద్ధం చేస్తున్న దేవుడు. మనం వాటిని అనుభవించే మరి అర్హత, యోగ్యత దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. అందుకే అంటాడు, ధైర్యం కలిగి నిబ్బరము కలిగి ఉండుము, నేను నిన్ను ఎడవను ఎడబాయను. ఎటువంటి సమస్య వచ్చినా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ప్రియులారా, దేవుడే మరి అన్ని విషయాల్లో మనకు సహాయము చేస్తూ ఉంటాడు. అందుకే అంటాడు, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేకుండును. చూడండి, నిన్ను విడువను ఎడబాయను అని వాగ్దానం చేసిన దేవుడు అంటున్నాడు, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేకుండును, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడైయుందును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, నిబ్బరము కలిగి ఉండమన్నాడు, ధైర్యంగా ఉండమన్నాడు, నిన్ను విడవను ఎడబాయను అన్న దేవుడు అంటున్నాడు, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేకుండును, మరి నేను మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉందును. నిజమే, మోషేకు ఎలాగైతే తోడై ఉన్నాడు, యెహోషువతో అంటున్నాడు, యెహోషువ నేను నీకును తోడై ఉందును. దేవుడు నేటి దినాన్ని అంటున్నాడు, ఆ యెహోషువకు తోడై ఉన్న దేవుడిని మీకును నేను తోడై ఉందును. ఇదిగో మిమ్మల్ని విడవను ఎడబాయను మరువజాలను. ఎందుకంటే ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం ప్రియులారా, మనం వెళ్తున్న ప్రయాణాల్లో కానీ, చేస్తున్న పనుల్లో కానీ, ఏదైనా సరే దేవుని యొక్క సహాయం లేకపోతే ఏది కూడా జరగదు. అందుకే దేవుడు అంటున్నాడు, నిన్ను విడవను, ఎడబాయను, నిన్ను మరువను, ఇదిగో నీకు సహాయం చేయవాడు నేనే, నువ్వు ధైర్యం కలిగి నిబ్బరం కలిగి ఉండు. ఏ పని చేసినా, వ్యాపారం చేసినా, మరి ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రయాణాలు వెళ్ళినా మనం ధైర్యం కలిగి ఉందామండి. దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఒకవేళ ఇబ్బందులు ఉన్నాయా, రుణబంధాలు ఉన్నాయా, బ్యాంకు వారు ఇబ్బంది పెడుతున్నారా, అప్పులు వారు ఇబ్బంది పెడుతున్నారా, ఒకవేళ నాన్న వారు నీకు సహాయం చేయటం లేదా, భయపడొద్దు. దేవుడే ఆ సమయానికి సహాయము చేస్తాడు. ఎందుకంటే ఆయన విడవని దేవుడు, మరువని దేవుడు, మార్పు లేని దేవుడు కనుక మరి ఆయన సహాయం మనకి ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మరి ఉండలేగన మరి దేవుడే మనకు సహాయం చేయలేగన ప్రార్థన చేద్దామండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వెలలేని కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములన్నీ కూడా నీ కృపాక్షేమల చేత నింపి 2025 సంవత్సరం నవంబర్ మాసము ఈ యొక్క 3వ తారీఖు ఉదయకాల సమయంలో ప్రభా ఈ రీతిగా నేను అయ్యా నువ్వు ఇచ్చిన అయ్యా అదిగో తండ్రి కృపను బట్టి అయ్యా ఈ రీతిగా స్తుతించడానికి ఉదయకాల సమయంలో నేను ఆరాధించి మీరు ఇచ్చిన మాకు గొప్ప సమయాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమం ద్వారా మా ఆత్మీయులందరూ కూడా ఎంతగానో బలపరచబడుచు అయ్యా ఇదిగో తండ్రి నీ కృపలో నీ దీవెనలో వారు ఎంతగానో ఆశీర్వదించబడుచు అయ్యా నీ యొక్క సహాయం చేత నడిపించబడుచున్న మా యొక్క ఆత్మీయులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీవే వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఇగో నిబ్బరము నిన్ను విడవను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము, నీకు సహాయము చేయవాడు నేనే మాట్లాడుతున్న దేవుడు ప్రవ్వా. ఇదిగో ఏ మనుషుడు నీ ఎదుట నిలవజాలడని, ఇదిగో మోషేకు తోడైనట్లు నీకును తోడైందినని అయా ఇదిగో తండ్రి వాగ్దానం చేసిన వాగ్దానకర్త నీకు వందనాలు తండ్రి. అయా నీ బిడ్డల జీవితాల్లో ప్రభా కార్యాలు జరిగించండి ప్రభా, నీ బిడ్డల జీవితాల్లో అద్భుతాలు జరిగించండి నాయన. నీ బిడ్డలకు మీరు ఏ సహాయం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో లేచి ప్రభా అయ్యా ఇదిగో తండ్రి పనులకు వెళ్తున్న వారిని, చేతి పనులు చేస్తున్న వారిని, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని, ఆయా ప్రయాణాలు చేస్తున్న వారందరూ కూడా కాపుదల, క్షేమము, భద్రత దయచేయండి. వారి ప్రయాణాలు తోడై నడిపించండి. వారి మార్గాల చుట్టూ నీ అగ్ని కంచి వేస్తున్న దూతల కావలా ఉంచమని అడుగుచున్నాం తండ్రి. నీ కొందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు ప్రభా. అదే రీతిగా ప్రభా చంటి బిడ్డలు చక్కగా ఆరోగ్యం దయచేయండి, యవన బిడ్డలు దీవించండి, చదువుకున్న బిడ్డలకు చదువుల్లో తోడై ఉండండి, ఉన్నతమైన కృపచేత నింపమని అడుగుచున్నాం తండ్రి. ఓ పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా నీ కొందనాలు తండ్రి. నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా ప్రభా అయ్యా వివాహం కాని వారి వివాహాలు దయచేయండి. అయ్యా గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలాలు దయచేయండి ప్రభా.
అయా ఇదిగో తండ్రి, అయా నీ బిడ్డలైన వారందరూ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. చేతి పనులు చేస్తున్న బిడ్డలు చేతి పనులు దీవించండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు వ్యాపారాలు దీవించండి. పంట పొలాలు అయ్యా పాడి పంటలు అయ్యా దీవించి ఆశీర్వదించండి ప్రభు. రొయ్యల చెరువులు, చేపల చెరువులు దీవించి ఆశీర్వదించండి. నీ ఉన్నతమైన కృప చేత నింపమని అడుగుచున్నాం తండ్రి. అద్భుతాలు జరిగించండి నాయన. అయా పరిచర్య చేస్తున్న బిడ్డలకు సహాయకుడు ఉన్న వారి పరిచర్యలు దీవించి ఆశీర్వదించండి. అయా ఉన్నతమైన మేలుల చేత నింపమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఓ గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే ప్రభా అయా విధవరాన్ని జ్ఞాపకం చేసుకొని వారి సహాయం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి. అయా వృద్ధాప్యంలో తల్లిదండ్రులు దీవించండి, ఆశీర్వదించండి. అయా ప్రతి ఒక్కరిని కూడా బాహుగా దీవించి ఆశీర్వదించండి. మా గ్రామాన్ని, గ్రామ బిడ్డలను, అయా మండలాన్ని, మండలంలో ఉన్న అధికారులను, అయా ఇదిగో తండ్రి గ్రామ అధికారులను, అయా మండల అధికారులను, జిల్లా అధికారులను, రాష్ట్ర అధికారులు, ప్రపంచంలో అధికారులు అందరిని జ్ఞాపకం చేసుకోండి. వారిని బాహుగా దీవించి ఆశీర్వదించండి. మంచి పరిపాలన దయచేయండి ప్రభువా. అయా నీకు వారికి కూడా మంచి రక్షణ మారు మనసు దయచేయండి నాయన. అయా ఇదిగో తండ్రి నీవి కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. అయా డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలకు ప్రభా, ప్రయాణం అవుతున్న బిడ్డలకు తోడై నడిపించమని, దేశ విదేశాలు పనిచేస్తున్న బిడ్డలందరి చుట్టూ అగ్ని కంచి వేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, కాపుదల, క్షేమం, భద్రత దయచేయండి. మరి ముఖ్యంగా ఆరాధన ఫైర్ మినిస్ట్రీస్లోని ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ఆత్మీయ తల్లులను, ఆత్మీయ బిడ్డలను, ఆత్మీయ సహోదరులందరినీ కూడా దీవించి ఆశీర్వదించి వారు చేస్తున్న చేతి పనులు దీవించండి ప్రభా. ఎంతమంది అయితే సహాయం లేకుండా వారికి సహాయం దయచేయండి. ఆదరణ లేని ఆదరణ దయచేయండి. అయ్యా నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. విదేశాల జైల్లో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారికి విడుదల దయచేయండి. రక్షణ మారు మనసు దయచేయండి. మార్గసరళం చేయండి. ద్వారాలు తెరవండి ప్రభా. పాస్పోర్ట్ లేని వారు పాస్పోర్ట్, అక్కం లేని వారికి అక్కము. అయ్యా ఇదిగో తండ్రి, ఎవరెవరు ఏ యొక్క అయా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఏ యొక్క ఇబ్బందుల్లో వారికి ఆ ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. నీ ఉన్నతమైన కృపచేత నింపమని అద్భుతాలు ఆశ్చర్యాలు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకొని ఈరోజు బలపరిచే వాక్యమని కార్యక్రమం ద్వారా ప్రతిరోజు వింటే ఎంతగానో బలపరచబడి మా ఆత్మీయులందరినీ ప్రభా బహుగా దీవించి ఉన్నతమైన కృపచేత నింపమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు మాత్రం ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసునామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని యొక్క కృప, కాపుదల, క్షేమం, భద్రత ఇప్పుడు ఎల్లప్పుడూ మా ఆత్మీయులకును అలాగే మా సంఘ బిడ్డలకును ఈ యొక్క ఈ లైవ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న మా ఆత్మీయ ప్రియ సహోదరి సహోదరులందరికీ, వారికి, వారి ప్రయాణాలకు, వారి బిడ్డలకును, చేతి పనులకును, డ్యూటీలకును ఆయన కృప సదాకాలం తోడైండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి, అందరికి వందనాలు. మా ఆరాధన ఫైర్ మినిస్ట్రీ యొక్క ఛానల్ వీక్షిస్తున్న మా ఆత్మీయులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నా. ఇంకెవరైనా మరి చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి మరి ఈ యొక్క మరి ఈరోజు బలపరిచే వాక్యమైన కార్యక్రమం పంపించి దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం పొందుకోవాల్సిందిగా మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.